అనంతపురం ఒకటవ డివిజన్ శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, నిర్వాహకులు హర్ష, మైనుద్దీన్ మరియు మిత్ర బృందం.
రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. గన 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 గంటల్లా దన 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 డప్పుల్లా, ఊరు వాడ ఇయ్యాలా ఊరేగింపు చేయాలా, తొమ్మిది రోజులు మనతోనే ఉంటాడని చిందులు వెయ్యాలా. రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. అరే రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. ఆకాశాన్ని అందేలా పందిరినే వెయ్యాలా, తోరణాలు కట్టాలా, పిండి వంటలు చెయ్యాలా, చిన్న పెద్ద కూడాలా ఉత్సవమే చెయ్యాలా, గణనాథుని సేవ చేయ గల్లీలు ముస్తాబవ్వాలా, గౌరమ్మ తనయుని గావురంగా చూసుకుంటూ పూజలు చెయ్యాలా. రథం ఎక్కి రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో.
అనంతపురం పట్టణ ప్రజలకు నమస్కారాలు. ఈ ఫస్ట్ డివిజన్లో వినాయక చవితి సందర్భంగా మూడవ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడం జరిగింది. చాలా మంది ప్రతి సంవత్సరము మేము ఒక ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఈ భక్తి భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కులమతం భేదం లేకోకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఎర్నాలగుట్టలో కలిసికట్టుగా ఈ పండగను, ఈ వినాయక చవితిని ప్రతి ఒక్కరూ కలుసుకొని మేము ప్రతి ఒక్కరూ పాల్గొని వేలంపాట అయితేనేమి ప్రతి ఒక్క దాంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిమజ్జనం వరకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా విజయవంతం చేయడం జరుగుతుంది.